Hi all of you, welcome back to our channel Shri R M Y vlogs. ఈరోజు నేను మక్క గారెలు ఎలా చేసుకుంటానో చూపిస్తా. అదే అండి మొక్కజొన్న గారెలు. మేమేమో మక్క గారెలు అంటాం, మీరేమో మొక్కజొన్న గారెలు అని అంటారు. అవి ఎట్లా చేస్తానో చూపిస్తా. ముందుగా ఒలిచిన మొక్కజొన్న గింజల్ని మంచిగా క్లీన్ చేసుకొని తీసుకోవాలి. అందులో జీలకర్ర, కొంచెం అల్లం, వెల్లుల్లి రెబ్బలు ఏడెనిమిది, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకోవాలి. కొత్తిమీరలు ఉంటే కొత్తిమీరలు కూడా వేసుకోండి. నా దగ్గర టైంకి లేకుండే అందుకే వేసుకోవాలి. అవి వేసుకుంటే టేస్ట్ మంచిగా వస్తుంది. వీటితో పాటు మీ దగ్గర బెల్లం ఉంటే వేసుకోండి. బెల్లం వేసుకుంటే మెత్తగా వస్తాయి, కొంచెం టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది. వేసుకోవడం వేసుకోకపోవడం మీ ఇష్టం. నెక్స్ట్ ఒక ఉల్లిగడ్డ. మీరు ఎప్పుడైనా మొక్కజొన్న గారెలు చేసుకున్నారా? చేసుకుంటే ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అట్లనే మీ సైడ్ వీటిని మొక్కజొన్న గారెలు అంటారా, మక్క గారెలు అంటారో అది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇవన్నీ మంచిగా మిక్సీ పట్టుకోండి. లేతవైతే వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం ముదిరితే వాటర్ వేసుకోండి. ఫస్ట్ తెల్లక వాటర్ పోసుకున్న మెత్తగా వచ్చింది. నెక్స్ట్ టైం వాటికి వాటర్ తీసుకోకుండా మిక్సీ పట్టిన. దానికి కూడా గింత ల్యాగ్ అవసరమా, గిదంతా సోది అవసరమా, ఒక్క నిమిషంలో చెప్పచ్చు, దాంట్లో ఏముంది అనుకోకుర్రి. ఎందుకంటే వీడియో త్రీ మినిట్స్ కంటే తక్కువ చేస్తే తీసుకుంటాలే, అందుకే త్రీ మినిట్స్ క్లారిటీగా మంచిగా చెప్పిన. మీరు కూడా ట్రై చేయరి, మంచిగా వస్తాయి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, పర్ఫెక్ట్గా మంచి టేస్ట్తోని మంచిగా వస్తాయి. నెక్స్ట్ మిక్సీ పట్టిన దాంట్లో కళ్యామాకు, కొత్తిమీరాకు, కారం, ఉప్పు అన్నీ వేసుకోండి. ఆల్రెడీ ఫస్ట్ వేసినావు కదా మళ్ళీ ఎందుకు అంటే పిల్లలు డైరెక్ట్ తినేటప్పుడు తీసేస్తారు కాబట్టి నేను మిక్సీ పట్టినప్పుడు వేసుకున్నా. ఆ టేస్ట్ దాని టేస్ట్ దానికే, దీని టేస్ట్ దీనికే ఉంటుంది. సో అందుకనే అట్లా కొంచెం ఇట్లా కొంచెం వేసిన. మీరు కూడా ఒకసారి ట్రై చేయరి, మీకు కూడా తెలుస్తుంది టేస్ట్. అన్నీ వేసుకున్న తర్వాత అవన్నీ మంచిగా కలిసేటట్టు మంచిగా కలుపుకొని నెక్స్ట్ ఒక కాటన్ క్లాత్ తీసుకొని దానిపై మన చిల్లు గారెలు ఒత్తుకున్నట్టు ఒత్తుకొని, నేను మా సార్ది బనియన్ పైన చేసిన, కాటన్ క్లాత్ టైంకి అవైలబుల్ లేకుండే. అలా చేసుకుంటే దాని లోపల ఉన్న వాటర్ క్లాత్ పీలుస్తుంది, మళ్ళీ మనకు తీయడానికి కూడా మంచి అవైలబుల్ ఉంటుంది. సో అందుకోసమని నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని కడాయిలో తీసుకొని మంచిగా వేడైన తర్వాత ఇప్పుడు మనం చేసుకున్న గారెలు అందులో వేసుకొని ఫ్రై చేసుకోవడం అంతే. మన మక్క గారెలు రెడీ అయిపోయినట్టే.
అవి ఫ్రై అయ్యేదాకా ఒక చిన్న సాంగ్ ఎట్లుందో కామెంట్ చేయుర్రి. శీతాకాలం మనసు నీ మనసున చోటడిగింది, సీతకు మళ్ళీ నీతో అడుగేసి మాటడిగింది, నీకు నువ్వే గుండెలోనే అన్నదంతా విన్నాలి, అంతకన్నా ముందుగా ఎందుకో నన్నాలి, ఇంకపైన నీకు నాకు ప్రేమ పాఠాలే. మాస్టారు మాస్టారు నా మనసుని గెలిచారు, అచ్చం నీ కల పక్కన నిలిచారు. వీడియో ఎట్లుందో కామెంట్ చేయరి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి.